నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ జరిమానాలు ఆన్లైన్ ద్వారా చెల్లిస్తూ ఉన్నారా? అయితే జాగ్రత్త. వివరాల్లోకి వెళితే, ట్రాఫిక్ జరిమానాల చెల్లింపు పేరుతో వస్తున్న నకిలీ మెసేజ్లు మరియు గుర్తు తెలియని వెబ్సైట్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రజలను హెచ్చరించింది. సోషల్ మీడియా ద్వారా వ్యాపిస్తూ ఉన్న కొన్ని సందేశాలు ట్రాఫిక్ ఫైన్ చెల్లించాలంటూ అధికారిక నోటీసుల్లా కనిపిస్తూ ఉన్నాయి. అయితే అవి పూర్తిగా నకిలీవని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్పష్టం చేసింది. నిర్దిష్ట గడువులోపు చెల్లించకపోతే అదనపు జరిమానాలు విధిస్తామని బెదిరించే విధంగా ఈ మెసేజ్లు వస్తూ ఉన్నాయని తెలిపింది. ఇలాంటి మెసేజ్లకు స్పందించవద్దని చెప్పేసి, అనుమానాస్పద లింకులపైన క్లిక్ చేయకూడదని చెప్పేసి, వ్యక్తిగత వివరాలు లేదా బ్యాంకు సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోరాదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని కువైటీ పౌరులను మరియు ప్రవాసులను కోరింది. ట్రాఫిక్ జరిమానాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలంటే కేవలం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క అధికారిక వెబ్సైట్ లేదా అధికారిక యాప్ల ద్వారా మాత్రమే పరిశీలించాలని చెప్పి అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ట్రాఫిక్ జరిమానాలు చెల్లించకపోతే మీ యొక్క జరిమానాలు రెట్టింపు అవుతాయని చెప్పేసి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. అటువంటి మెసేజ్లు ఎవరు నమ్మవద్దండి. వాటిపైన క్లిక్ చేస్తే కానీ మీ యొక్క బ్యాంకులో ఉన్న డబ్బు మరియు అలాగే మీ యొక్క వ్యక్తిగత వివరాలు మనం చూసుకుంటే స్కామర్ల చేతిలోకి వెళుతుందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.